హాయ్ అందరికీ, welcome to my channel Lakshmi's kitchen. ఈరోజు వీడియోలో 1 కేజీ చికెన్తో చికెన్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పసుపు వేసి కడిగి పెట్టుకున్నానండి కేజీ చికెను. ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకుని 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పసుపు, 2 spoons salt, 2 spoons chilli powder. కారం మేము తక్కువే తింటామండి, అందుకే నేను 2 స్పూన్స్ యాడ్ చేశాను. మీరు స్పైసీ ఎక్కువ తింటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి. ఒక చెక్క నిమ్మబద్ద, 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకుని మసాలాలు చికెన్కి పట్టే విధంగా మంచిగా కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్, నేను కేజీ చికెన్కి 3/4 కిలో బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇవి ఒకసారి వాష్ చేసుకుని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఈలోపు బ్రౌన్ ఆనియన్స్ కోసం సన్నగా తరిమి పెట్టుకున్న ఆనియన్స్ 2 తీసుకున్నానండి. కడాయి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అందులో వేసుకుని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రైస్ ప్రిపరేషన్ చూద్దామండి. బిర్యానీ ఇంగ్రీడియంట్స్ తీసుకుని సహజీరాతో సహా 2 లీటర్ల వాటర్ని పెట్టుకున్నానండి రైస్ కోసం. ఆ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఒక అరనిమ్మ చెక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, 4 పచ్చిమిర్చి, సన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీర, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మనకు సరిపడినంత నేను 3 స్పూన్స్ యాడ్ చేసుకున్నానండి. ఎసరు మరిగేలోపు కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుని హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ దాంట్లో వేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసుకుని ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒకసారి మూత తీసి చక్కగా కలుపుకొని మూత పెట్టుకుని ఎసరు ఎంతవరకు వచ్చిందో చెక్ చేసుకోవాలండి. ఇలా మరుగుతున్న వాటర్లో మనం ముందుగానే కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇలా మసాలా తీసుకున్నానండి. ఇవి హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ పౌడర్ చేసుకుని ఇలా ఒకసారి కర్రీ చెక్ చేసుకుని వాటర్ దగ్గరగా అయిన తర్వాత మసాలా, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోపు రైస్ ఉడికిందేమో అని ఒకసారి చెక్ చేసుకోవాలండి. రైస్ అయితే మంచిగా ఉడికిపోయింది. ఇలా 80% ఉడకాలండి. మళ్ళీ ఎక్కువ ఉడికినా మెత్తగా అయిపోద్ది బిర్యానీ. ఇలా పట్టుకుని చూస్తే సగం విరగాలి. ఇప్పుడు దమ్ కోసం ఇలా సగం కర్రీ తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇదే గిన్నెలో బాయిల్ చేసిన రైస్ పొరలు పొరలుగా వేయాలి. ఇలా రైస్ అంతా వేసిన తర్వాత మళ్ళీ మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కర్రీ వేసుకోవాలండి. నేనే షూట్ చేసుకుంటున్నానండి మొబైల్తో, అందుకే వన్ హ్యాండ్తో సరిగా చూపించలేకపోతున్నా. దానిపైన మళ్ళీ రైస్ వేసుకుని బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందామండి. ఇలా నెయ్యి యాడ్ చేసుకుంటే రైస్ మెత్తగా అవ్వకుండా పలుకులుగా ఉంటుంది.
లాస్ట్ కొంచెం బిర్యానీ మసాలా స్ప్రింకిల్ చేసుకోండి. మూత పెట్టి ఆవిరి పోకుండా బరువుకి ఇలా పెట్టుకుని ఒక 25 మినిట్స్ దమ్ పెట్టుకోండి. 25 మినిట్స్ తర్వాత ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 5 మినిట్స్ అలాగే ఉంచేయాలండి. తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇదైతే పర్ఫెక్ట్ ఉడికిపోయింది. ఒకసారి మంచిగా కలుపుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా దమ్ బిర్యానీ రెడీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.